Manasa T V న్యూస్కి స్వాగతం. దేశప్రియ నాయకుడు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినం పురస్కరించుకొని ఈ రోజు తాండూరు పట్టణంలోని తులసి గార్డెన్ సాయిపూర్లో మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించబడ్డారు. ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ, బీజేవైఎం, ఏబీవీపీ, విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బజరంగ్ దళ్ మరియు పలు స్వచ్ఛంద సంస్థల నాయకులు, యువకులు సమిష్టిగా విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ప్రముఖ బీజేపీ నాయకులు, విశ్వ హిందూ పరిషత్ సీనియర్లు, జిల్లా, పట్టణ, మండల స్థాయి పదాధికారులు, యువకులు, మోదీ అభిమానులు పాల్గొని రక్తదానంలో చురుకుగా భాగస్వామ్యమయ్యారు. ప్రధానమంత్రి మోదీ జన్మదినాన్ని ప్రజాసేవ దినోత్సవంగా మార్చుకుంటూ సమాజానికి ఉపయోగపడే ఈ రక్తదాన శిబిరం విశేష స్పందన పొందింది. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
భారత్ మాతా కీ
గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్ర గారి నాయకత్వం. Long live, long live, Narendra Modi long live, long live, long live Narendra Modi long live.
సుదినం సుదినం
నరేంద్ర మోదీ జన్మదినం.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఇంకా విశ్వకర్మ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణ విమోచన దినోత్సవం కూడా జరుపుకోవడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు భారతీయ జనతా పార్టీ దీన్ని సేవాపక్షంలా తీసుకొని ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. నిన్న అదేవిధంగా మనం ఉదయమే ఏడున్నరకు మాతా శిశు కేంద్రంలో టిఫిన్ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. దాని తర్వాత పూజ చేసి అన్నదానం చేసుకోవడం జరిగింది. విమోచన దినోత్సవం కూడా నెహ్రూగంజ్లో, అదేవిధంగా శివాజీ చౌక్లో చేసుకోవడం జరిగింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర కూడా చేసుకోవడం జరిగింది. దాంట్లో సేవాపక్షంలోనే భాగంగా ఈరోజు తాండూరు నియోజకవర్గం తాండూరు పట్టణం నందు తులసి గార్డెన్లో మెగా రక్తదాన శిబిర కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు సుభాన్ రెడ్డి సార్ గారు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు రమేష్ అన్న గారు, ప్రధాన కార్యదర్శి మన కృష్ణముదిరాజ్ అన్న గారు, వివిధ మండల అధ్యక్షులు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మన గోపి సూర్య శ్రీహరి గారు, మల్లేష్ యాదవ్ అన్న గారు, అదే మా మన ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు శ్రీకాంత్ గారు, నా కమిటీ సభ్యులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా ఏబీవీపీ బీజేవైఎం సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాదాపుగా చాలామంది ఇప్పుడే రిజిస్ట్రేషన్లు చేసుకొని రక్తదానం చేయడం జరుగుతుంది. కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మెచ్చిన దేశం మెచ్చిన ప్రపంచం నచ్చిన మేధావి, రాజకీయ కోవిదుడు, ప్రపంచం మెచ్చిన నేత నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా జాతీయ పార్టీ సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు సేవాపక్షం పేరుతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వివిధ రంగాలలో కొన్ని సేవలకు సంబంధించినటువంటి కార్యక్రమాలను అప్పచెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్నటి నుండి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మాతా శిశు హాస్పిటల్లో అల్పాహార వితరణ, అదేవిధంగా కాళికాదేవి మందిరంలో ఆయన పేరు పైన అర్చనతో పాటు అన్నప్రసాదము, మూడు జగల్ల తాండూరులో ఛత్రపతి శివాజీ చౌక్, గంజిలో, అదేవిధంగా నేతాజీ చౌక్ దగ్గర జాతీయ పతాకావిష్కరణ గావించుకొని ఈరోజు తులసి గార్డెన్లో బ్లడ్ క్యాంపు నిర్వహించుకోవడం జరుగుతుంది.
నరేంద్ర దామోదర దాస్ మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుండి సేవాపక్షం పేరు మీద పక్షం రోజుల పాటు అనేక సేవా కార్యక్రమాలకు జాతీయ మరియు రాష్ట్ర పార్టీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్నటి నుండి అనేక సేవా కార్యక్రమాలకు తాండూరు నియోజకవర్గంలో కూడా రూపకల్పన చేయడం జరిగింది. ఇవాళ ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంపు పిలుపివ్వగానే పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా చాలా మంది యువకులు పెద్ద ఎత్తున స్పందించి ఇవాళ రక్తం డొనేట్ చేయడానికి, వాళ్ళ యొక్క సేవా తత్పరతని చాటుకోవడానికి ముందుకు రావడం చాలా సంతోషకరం, అభినందనీయం. ఏదైతే నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ఈ దేశంలో సుదీర్ఘ కాలం పాటు అనేక రకాల సంస్కరణలు తీసుకొస్తూ ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక చాయ్ వాలా, సాధారణ కుటుంబంలో ఎలాంటి పొలిటికల్ రెఫరెన్స్ లేనటువంటి కుటుంబం, ఆర్థికంగా కానీ మీరు ఏ రకంగా కూడా ఉన్నతమైనటువంటి కుటుంబం కాదు, ఒక సాదా సీదా కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి ఇవాళ ప్రపంచంలోనే అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడంలో తనదైన ముద్ర వేసుకున్నటువంటి గొప్ప నాయకులు, గొప్ప సేవకులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అని చెప్పడానికి మేము నిజంగానే గర్వపడతా ఉన్నాం. ఎందుకనంటే కొన్ని సినిమాలలో ఒక డైలాగులు వింటూ ఉంటాం, ఎవరు పేరు చెప్తే అని చెప్పేసి. ఇవాళ ఎవరు పేరు చెప్తే, ఏ దేశం జెండా పట్టుకుంటే రెండు దేశాల యుద్ధాలు కూడా ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉంది అని అంటే అది కేవలం భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిది అనేటటువంటి విషయాన్ని మేము సగర్వంగా చెప్తా ఉన్నాం. మనం మొన్నటికి మొన్న అనేక సంఘటనలు చూసినాం. ఈ దేశం మీద దాడి చేయాలని చెప్పేసి సుదీర్ఘ కాలం పాటు వందల వేల సంవత్సరాల నుంచి భారతదేశం యొక్క సనాతన ధర్మాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఈ దేశ సంపదని కొల్లగొట్టాలి, ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేయాలి, ఈ దేశాన్ని కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విభేదించాలి, ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకోవాలనే కుట్రలు కుతంత్రాలు పలికినటువంటి వాళ్ళందరికీ కూడా సమాధానం నరేంద్ర మోడీ గారు. తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల ఆశాకిరణమై ఈ దేశంలోని సబ్బండ వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ఈ దేశం సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనేటటువంటి నినాదాల చేత అందరి విశ్వాసాన్ని చూరగొన్నటువంటి మహానేత నరేంద్ర మోడీ గారు. కాబట్టి అలాంటి నాయకుడు ఇవాళ కేవలం భారతదేశం సరిహద్దు లోపల ఉన్నటువంటి జనాలే కాదు, భారత సరిహద్దు రేఖల మధ్య బయట ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇలాంటి వ్యక్తి మా దేశానికి ప్రధాని కావాలి, ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు భారతదేశంలో చేస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆయన యొక్క సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఏదైతుందో ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన లాంటి వ్యక్తి కావాలని కోరుకుంటా ఉన్నారు. ఈరోజు మనం శివాజీ గురించి విన్నాం. శివాజీ లాంటి వ్యక్తి మా దేశంలో కావాలి, మా రాష్ట్రంలో కావాలి, మా కుటుంబంలో కావాలని చెప్పేసి ఆయన చరిత్ర వింటే ఏ రకంగా శివాజీని మనం కోరుకుంటున్నామో, ఏ రకంగా శివాజీ వారసత్వాన్ని మనం ఆకాంక్షించినామో అదే తరహాలో మరో అభినవ శివాజీలాగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి ఈరోజు రోడ్ల దగ్గర నుంచి తీసుకుంటే, హైవే రోడ్ల నిర్మాణం దగ్గర నుంచి తీసుకుంటే అనేక రకాల ఇప్పుడు సరిహద్దు అంశాలు కావచ్చు. మొన్నటికి మొన్న ఈరోజు ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఈ దేశం యొక్క మహిళలు ఈరోజు కించపరిచి దేశం మహిళల ముందలే ఈరోజు వాళ్ళ యొక్క బట్టలు ఊడదీసి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పి నిర్ధారించుకొని కాల్చి చంపిన ఇరవై నాలుగు గంటల లోపలే ముచ్చెమటలు పట్టించి ప్రపంచ దేశాలకు భారతదేశం యొక్క సత్తా చాటినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనారంటే అది కేవలం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే.
భారత్ మాతాకి.
జై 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 మాతా భారత్ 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 మాతా భారత్ మాతా కీ జై. భారత్.
ఇది ఏబీవీపీ కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడానికి వీళ్ళ ఒక లిస్టు, అంటే మనకు ఇప్పటికే బ్లడ్ కలెక్షన్ మోతాదుకు మించి ఎక్కువైంది కాబట్టి మిగతా వాళ్ళ లిస్టు ఒక డైరీ చేసి ఇమ్మని చెప్పారు కాబట్టి వాళ్ళందరూ కూడా కార్యకర్తలందరూ దాదాపుగా ఇంకా రక్తదానం చేసిన వాళ్ళకంటే ఇంకో యాభై మంది స్వచ్ఛందంగా విద్యార్థి పరిషత్ కార్యకర్తలందరూ కూడా వాళ్ళ పేర్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ పేర్లు ఈ బ్లడ్ బ్యాంక్ కూడా ఈ పేర్లు మేము లిస్టు ఇవ్వడం జరుగుతుంది.